This one is function, utility, practicality.
హ్మ్.
అది Toll plaza.
అవును.
Okay, interesting. Alignment out ఉండేనా దాన్ని బండిది?
హ్మ్.
హైలక్స్ది చాలా ఉండేనా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు తాక్కోవట్లేదు ఇప్పుడు.
కటింగ్ అప్పుడు తాకుతుండేనా?
తాకుతుండే, ఇప్పుడు తాకట్లేదు.
ఓ, స్పేసర్లు తీసేయాలి.
ఆహా! స్పేసర్ కాదు. ముందు మనోడు 50 mm మౌంట్ పెట్టిండు.
కరెక్టే. స్పేసర్స్ కూడా నీకు నువ్వు బయటికి పెడితే ఆఫ్ సెట్ ఇక్కడ నుంచి తిరుగుతుంది కదా వీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పేసర్ పెట్టగానే రేడియస్ ఎక్కువ అవుతుంది కదా. సో ఏంటంటే wheel is gonna turn like this, ఇట్లా దూరంకి వెళ్ళి దగ్గరకుంటే తాకదు. ఇప్పుడు దీంతో అదే కదా నెగటివ్ ఆఫ్ సెట్ వీల్స్.
హ్మ్. అవును. హ్మ్.
ఇది కొద్దిగా మనకేంటంటే కొద్దిగా హ్యాండ్లింగ్ బెటర్ ఉంటుంది.
హ్మ్.
అది మనం స్టాన్స్ కోసం కొద్దిగా పెంచుకుంటాం కానీ ఎక్కువ కూడా పెట్టుకోవద్దు.
అవును. ఎక్కువ పెట్టదు.
ఎక్కువ పెడితే మళ్ళీ మనకి బేరింగ్ల మీద ఇగో ఇట్లా పడుతుంది కదా.
హ్మ్. అవును.
It's like a cantilever, like you that pressure should be as close to the pivot point as possible.
హ్మ్. correct. హ్మ్.
వాడు అవన్నీ ఆలోచించి చేస్తాడు. మనమే ఇప్పుడు దాన్ని కొద్దిగా నెగిటివ్ ఆఫ్సెట్ స్టాన్స్ అది ఇది అనుకుంటాం.
హ్మ్.
అంటే రాప్టర్ అట్లా కొనుక్కోవాలి.
అంతే.
నాగ్పూర్ ఎంత? 200?
200.
So another 200 kilometers and we'll be in Nagpur. మెల్లగానే పోతున్నాము. We're no rush. We're not trying to like, it's not a race, right? So we're taking it easy, taking it slow. నేను మొన్న లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు పొద్దున 6 o'clock start అయినా. 6కే నేను ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా, అబ్బా ఇంత తొందరగానా లేచిపోవాలనా, ఫ్లైట్ తీసుకుందామా, ఇట్లా థాట్స్ వస్తున్నాయి. పొద్దున అన్ని బ్యాగులు ప్యాక్ రెడీ పెట్టుకొని కూర్చుంటే సరే అని మెల్లగా ఇట్లా నిద్రమబ్బులో బయలుదేరిన. బయలుదేరి మేడ్చల్ దాటి బైక్ ఎక్కిన తర్వాత వామప్ అంతే.
హ్మ్.
ఒకసారి ఎంజిన్ సౌండ్, జిఎస్ సౌండ్ వస్తుంది, బాక్సర్ అంటుంది.
అంతే. హ్మ్.
దాని తర్వాత నో స్టాపింగ్ మీ. నేను వీడికి మొన్న 8 o'clock 2 or 2.5 hours వచ్చేసి వీడికి. మనం ఏంది దినమంతా పట్టింది మనకి. అరే కోతీస్, ప్లీజ్ బీ కేర్ఫుల్.